Hi friends, welcome back to our channel Sailu's Family Tales. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. సంక్రాంతి పండుగను ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు? బాగా సెలబ్రేట్ చేసుకున్నారా? బాగా పిండి వంటలు, నాన్ వెజ్ ఫుల్గా గుమ్మేశారా? మేము కూడా బాగా సెలబ్రేట్ చేసుకున్నామండి. ఇంకా Monday, Tuesday, Wednesday 3 days Kanuma రోజు అయితే వ్లాగ్ తీయడం కుదరలేదండి. ఇంకా థర్స్డే రోజు ఫుల్ అలసిపోయాము, 3 డేస్ అలసిపోయాము కదా. ఇక థర్స్డే కంప్లీట్గా రెస్ట్ అనమాట. ఇంకా ఈ వ్లాగ్ వచ్చేసి ఏంటంటే ఫ్రైడే రోజు వ్లాగ్ అనమాట. స్వీట్ అండ్ సింపుల్గా ఉంటుందన్నమాట ఈ వ్లాగు. మీలో కనుక మా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూసారనుకో, ప్లీజ్ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి and subscribe to our channel అండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదామా? ఇంకా మార్నింగ్ మార్నింగే నేను ఇంటి పనులన్నీ అయిపోయాయి, ఇంకా పూజ కూడా చేసేసుకున్నాను. ఇంకా ఆ రోజు బ్రేక్ఫాస్ట్ వచ్చేసి ఏంటంటే దోశ అనమాట. మా హస్బెండ్కి అయితే లంచ్ బాక్స్ అయితే ఏం పెట్టలేదండి. ఆ రోజు మార్నింగ్ కూడా ఏం లెగలేదు. ఇంకా పిల్లలు నేను దోశ అయితే టిఫిన్ చేసేసాము. ఇంకా దోశ టిఫిన్ అయిపోయిన తర్వాత ఇక్కడ వచ్చేసి ఏంటంటే లంచ్ కాదు, సారీ, లంచ్లోకి ఏంటంటే బీన్స్ ఫ్రై ఉన్ను మెంతికూర ఉన్ను కొత్తిమీర వేసి పప్పు చేద్దాం అనుకుంటున్నాను, టమాటా పప్పు. ఇంకా పప్పు అయితే ఆల్రెడీ కుక్కర్లో ఉడకబెట్టేసాను, అయిపోయింది. అది ప్రెజర్ పోవాలన్నమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి ఏంటంటే మా చిన్న పాప, ఆమెకు బోర్ కొడుతుంది అనమాట. ఒక 3 డేస్ అత్తయ్య వాళ్ళు ఉండేసరికి మంచి టైం స్పెండ్ చేసింది. ఇంకా ఏం చేయాలో ఆర్ట్ అండ్ క్రాఫ్ట్ అని ఆలోచిస్తుంది అనమాట. ఇంకా నేనేమో కిచెన్లో వంట చేస్తున్నాను, ఎందుకంటే అప్పటికే లేట్ అయిపోయింది, 11:30 అలా అవుతుంది. ఇది వచ్చేసి బీన్స్ ఫ్రై అండి. ఆయిల్ వేసేసుకొని పోపు దినుసులు, ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు అయితే వేసేసాను. అది కొంచెం ఫ్రై అవ్వాలన్నమాట. ఫ్రై అయ్యేలోపు ఇదిగోండి నా ప్రెషర్ కూడా అయిపోయింది అనమాట, కుక్కర్ ప్రెషర్ పోయింది. ఇంకా పప్పు దాన్ని కొంచెం మెదపాలండి, మెదపేసి ఇంకా పప్పు చేయాలన్నమాట. ఈ పప్పు నేను చాలా కొంచెం డిఫరెంట్గా చేస్తానండి, కారం పప్పులాగా మా పిల్లలకి చాలా ఇష్టము. ఇవి కూడా కొంచెం మగ్గిపోయాయి. ఇంకా మగ్గిపోయిన తర్వాత దీంట్లో బీన్స్ వేసేసాను అనమాట. ఇంకా వీటి సిమ్లో పెట్టేసి మంచి కుక్ చేయాలండి, అప్పుడు చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. అవి మాడకుండా కూడా ఉంటాయి. ఇంకా నేను అంతలో పప్పు కూడా పోపు పెడుతున్నాను. ఇంకా గిన్నె తీసుకొని ఆ గిన్నెలో ఒక 2 టేబుల్ స్పూన్లు ఆయిల్, ఇంకా పోపు దినుసులు, ఇంకేంటి వెల్లుల్లిపాయలు, ఒక 4-5 పచ్చిమిర్చి సన్న కట్ చేసుకొని, అదే ఒక పెద్ద ఉల్లిపాయ, మెంతికూర ఉన్ను కొత్తిమీర 2 తాలింపులోనే వేయాలండి. అవి కొంచెం ఫ్రై అవ్వాలి. ఇంక ఇంతలో ఇదిగో నా బీన్స్ ఫ్రై కూడా మగ్గిపోయింది. ఇంక దాంట్లో కొంచెం కారం, ఉప్పు, ధనియాల పౌడర్ వేసేసి కొంచెం ఆయిల్ పైకి వచ్చే వరకు కుక్ చేసుకోవాలన్నమాట. చాలా బాగుంటుందండి సింపుల్గా. ఇంకా పిల్లలు ఇంట్లో ఉన్నారు కాబట్టి కొంచెం ఇష్టంగా కూడా తింటారు. ఇంకా ఇదిగోండి అన్నీ వేసేసి కలిపేస్తున్నాను. ఇదిగోండి ఇవి కూడా ఇక్కడ మగ్గిపోయాయి. ఏంటి మెంతికూరను కొత్తిమీర మగ్గిపోయిన తర్వాత ఒక 2 టమాటాలను కొంచెం చింతపండు కూడా సన్న కట్ చేసుకొని వేసుకోవాలండి. టమాటా చింతపండు కూడా మగ్గిపోయింది. ఇంకా నెక్స్ట్ మనం ముందు ఉడకబెట్టుకున్న పప్పు ఉంది కదా, దాన్ని కొంచెం మెదిపాను. ఇంకా ఆ పప్పును కూడా వేసేసుకొని మంచిగా కలుపుకోవాలి. కలిపేసుకొని ఏంటంటే అందులో కారమును ఉప్పు వేసేసుకోవాలన్నమాట. చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుందండి. కొన్ని వాటర్ పోసుకొని కొంచెం కుక్ చేసుకోవాలి. మేమంటే కొంచెం గట్టిగానే తింటామండి, అందుకనే ఎక్కువ వాటర్ అయితే ఏం పోయలేదు. ఇంకా అవి రెండు అయిపోయాయి. అవి రెండు అయిపోయిన తర్వాత ఇంక ఇదిగోండి పిల్లలకు వైట్ రైస్ కడిగాను. నేనేమో ఆ రోజు బ్రౌన్ రైస్ వండుకున్నానండి. ఎందుకంటే ఒక 3 డేస్ నుంచి కొంచెం నాన్ వెజ్ వైట్ రైస్ ఎక్కువైందనమాట. ఇంకా అందుకోసమే అన్నట్టు బ్రౌన్ రైస్ కడుక్కున్నాను. ఇదిగోండి పప్పు చూసారు కదా, చాలా టేస్టీగా వచ్చింది. ఇక్కడ వచ్చేసి Beans Fry అనమాట అయిపోయింది. ఇక మొత్తానికి ఆలోచించి ఆలోచించి ఇదిగోండి మా చిన్న పాప చేసింది చూసారు కదా, ఫ్లవర్ ఎంత బాగా చేస్తుందో అండి అసలు ఆర్ట్ అండ్ క్రాఫ్ట్ అయితే. దాని దగ్గరున్న పేపర్స్, కలర్ పేపర్స్ అన్నీ యూజ్ చేసి చేసింది ఇది. ఇంకా వంట అయిపోయింది కదా, ఇంకా మా పిల్లలు తింటారా అంటే లేదు కొంచెం టీవీ చూస్తాము అన్నారు. ఇంకా అందుకోసమే నా బట్టల సెక్షన్ మాత్రం ఇంకా అవి కూడా ఉతికేసాను. ఉతికేసి తిన్నాక ఆరేయాలి. ఇక్కడ వచ్చేసి ఏంటంటే లంచ్కి వాళ్ళు ఆ రోజు పాపడాలు ఏం వేయించలేదండి. నేనైతే ఎట్లాగో నాన్ వెజ్ తినను, ఫ్రైడే కదా. ఇంకా మా పెద్ద పాప వచ్చేసి వాళ్ళిద్దరికి ఆమ్లెట్లు వేసుకుంటున్నారనమాట. పప్పు ఉంది కదా, ఇక ఆమ్లెట్లు వేసేసుకుంటున్నారు. ఇదిగోండి ఇది వచ్చి నా ప్లేట్. ఇదిగోండి బ్రౌన్ రైస్, అదేవిధంగా కొంచెం టమాటా పచ్చడి వేసుకున్నాను ఫస్ట్, నెక్స్ట్ బీన్స్ తర్వాత నెక్స్ట్ పప్పు వేసుకొని ఇంకా ముగ్గురం అయితే లంచ్ అయితే చేసేసాము. ఇక లంచ్ తర్వాత ఏంటంటే ఇదిగోండి హ్యాంగర్ పైన ఉన్న బట్టలన్నీ తీసేసాను అనమాట. తీసేసి ఇక్కడ సూక్ష్మదర్శిని అని ఒక మలయాళం మూవీ వచ్చిందండి ఓటీటీలోకి, అది చూసుకుంటూ ఇంకా మెల్లగా బట్టలు అయితే మడత పెడుతున్నాం అనమాట. పక్కన మా చిన్న పాపకి చూసారు కదా, అదిగో నిద్ర వస్తుందన్నమాట. ఇక అది చూసుకుంటూ మెల్లగా బట్టలు అయితే మడత పెట్టేశాను. ముందు ఈ బట్టలు మడత పెట్టేసిన తర్వాత నెక్స్ట్ బట్టలు కూడా ఆరేసానండి. బట్టలు కూడా ఆరేసి కొంతసేపు వీడియో ఎడిటింగ్ పనులు ఉంటే ఆ పనులు చేసేసుకున్నాను. ఇంకా ఈవినింగ్ అయిపోయింది 4. ఇంకా 4 అయిపోయేసరికి ఒకసారి ఇల్లు మొత్తం ఊడ్చేసుకోవాలి కదా. ఇంకా ఎట్లాగో పిల్లలు ఇంట్లో ఉంటే ఇంట్లో చెత్త మాత్రం కంపల్సరీ ఉంటుందన్నమాట. ఇంకా ఇల్లంతా ఊడ్చేసాను ఒకసారి. ఊడ్చేసిన తర్వాత నెక్స్ట్ ఏంటి, ఈవినింగ్ కంపల్సరీ వాకింగ్ మాత్రం ముఖ్యమండి. ఇంకా అందుకోసమే ఇక కొంచెం ఫ్రూట్స్ ఉంటే తినేసి ఇదిగోండి ముగ్గురం అయితే వాకింగ్కి వచ్చాము. ఆ రోజు ఫ్రైడే కాబట్టి మా చిన్న పాపకి ఎట్లాగో డ్యాన్స్ క్లాస్ కూడా ఉండదు కాబట్టి ఇంకా అది కూడా వచ్చింది మాతో పాటు వాకింగ్కి. ఇంకా కింద ఒక 40 మినిట్స్ అయితే టైం స్పెండ్ చేస్తాము డైలీ కంపల్సరీ. చేసేసి వచ్చేసి పైకి వచ్చేసి ఫ్రెష్ అప్ అయితే అయిపోయామండి. ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా నేనైతే ఆ రోజు ఎట్లాగో మార్నింగ్ పప్పును Beans Fry ఉంది, ఇంకా అందుకోసమే చపాతీ అయితే చేస్తున్నాను అనమాట. మార్నింగ్ది కొంచెం రైస్ కూడా ఉంది,
So these are my drawing collections.
మళ్ళీ చేస్తుంది ఇంకొకటి చూడండి మా చిన్న పాప.
Yeah, I did them. So this is the first one, blue and like dark blue kind of. Then the second one is yellow, surprisingly very nice. Then there's red and there's green. Green is like one of the simplest, very simple.
And I'm going to do pink now. Pink is interesting. And I don't have pink color paper, so I have to make it like using these A4 sheet and markers. And there are a lot of pink stickers, so it will be nice.
ఇక్కడ మా హస్బెండ్ వచ్చేసి ఇంకా ఈవినింగ్ ఏమో వచ్చేసిన తర్వాత ఇంకా Daily compulsory ఆయన్నే పూజ చేస్తారండి.
I expect.
ఇంకా భగవద్గీత కూడా చదువుకుంటారు అనమాట Daily.
These are my stickers. Yeah. Pink mostly, so pink will be very stickerish.
ఇంకా వాళ్ళ పనులు చేస్తూ ఉంటే ఇదిగో నేనైతే చపాతీలు చేసేసాను. ఇక పెద్ద పాప ఏమో కొంచెం కొంచెం హెల్ప్ చేస్తుందన్నమాట. ఇంకా చపాతీ అయిపోయిన తర్వాత ఇంకా అందరం నలుగురం అయితే ఒకటేసారి డిన్నర్ అయితే చేసేసాము. ఇంకా డిన్నర్ చేసేసి కిచెన్ మొత్తం క్లీన్ చేసేసుకున్నానండి. ఇదే అన్నమాట ఈరోజు మేము తీసిన video, short and sweet Friday vlog అనమాట. మీకు కనుక వీడియో నచ్చితే please subscribe to our channel. Bye, take care friends.